Hello all, welcome back to my channel. So ఈరోజు వీడియోలో అయితే మనము రాగి దోశ కోసం బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. సో చాలామంది రాగి దోశ అనగానే మనం జనరల్గా దోశ బ్యాటర్ చేసుకుంటాం కదా, సో అందులో రాగి ఫ్లోర్ని యాడ్ చేసి చేసుకుంటారు. బట్ అలా చేసుకున్నప్పుడు ఏంటి అంటే మనకి రాగుల్లో ఉండే న్యూట్రియంట్స్ కానివ్వండి అవన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే మన బాడీకి అందవు. సో అలా కాకుండా మనం ఇలా డైరెక్ట్గా రాగుల్ని నానేసుకొని చేసుకున్నప్పుడే అందులో ఉన్న కంప్లీట్ న్యూట్రియంట్స్ అనేవి మన బాడీకి, అందులో ఉన్న బెనిఫిట్స్ అనేవి మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పొందగలుగుతాం. సో రాగులు ఒక కప్పు, నేను ఇక్కడ బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. సో బ్రౌన్ రైస్ ప్లేస్లో లైక్ నార్మల్ రైస్ కానివ్వండి, లేదా కొంచెం అటుకులు, దొడ్డు అటుకులు ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. అండ్ ఒక హాఫ్ కప్ మినప్పప్పు గుళ్ళు అండ్ కొంచెము మెంతులు. సో ఇవన్నీ యాడ్ చేసేసుకొని చక్కగా వాష్ చేసుకోవాలి 2-3 సార్లు. సో వాష్ చేసుకొని మనము ఒక 6 to 8 hours అలా సోక్ చేసుకోవాలి. సో సోక్ చేసుకున్న తర్వాత మిక్సీలో వేసేసుకొని చక్కగా దోశ బ్యాటర్లాగా మెత్తగా పిండి అయితే పట్టుకోవాలి. సో ఇలా పట్టుకున్న తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒక 6 to 8 hours అలా ఫర్మెంట్ చేసుకోవాలి. సో అప్పుడు అయితే మనం దోశలు వేసుకోవడానికి రెడీ అయిపోతుంది బ్యాటర్ అయితే రాగి దోశకి. సో దోశలు వేసుకునే ముందు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని దోశలు వేసుకోవడమే. సో మనం మిల్లెట్ ఫుడ్ని ఆప్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు రాగులు అనేవి బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తాను. ఎందుకంటే ఇవి మనకి మార్కెట్లో మంచిగా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఆల్సో టేస్ట్ వైజ్ చూసుకున్నా కూడా మనం ఈజీగా తీసుకోగలుగుతాం అనమాట. అంత డిఫరెంట్గా ఉండవు, తినలేము అనేలాగా అయితే అస్సలు ఉండదు అనమాట టేస్ట్. అండ్ చాలా మెథడ్స్లో కూడా మనం దీన్ని కన్జ్యూమ్ చేయవచ్చు. లైక్ జావా కానివ్వండి, సంగటి కానివ్వండి, లైక్ చపాతీ లాగా కూడా చేసుకోవచ్చు. అండ్ దోశలు వేస్తే బెస్ట్ అనమాట. లైక్ పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఈ దోశల్ని చాలా హ్యాపీగా తినేయొచ్చు. ఎందుకంటే ఇందులో క్యాలరీస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి మన నార్మల్ దోశ బ్యాటర్తో కంపేర్ చేసినప్పుడు. ఎవరైతే బరువు తగ్గాలనుకుంటారో వాళ్ళైతే వైట్ రైస్ ప్లేస్లో ఇలా మిల్లెట్స్ని కనుక రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ మిల్లెట్స్ ఉంటాయి కదా, వాటిని కనుక ఇంక్లూడ్ చేసుకోగలిగితే మన హోమ్ ఫుడ్ని మిస్ అవ్వకుండా అయితే వెయిట్ లాస్ అవ్వచ్చు. వెయిట్ లాస్ అనగానే చాలామంది అసలు ఏమీ తినకుండా ఉండాలేమో, కడుపు మార్చుకోవాలేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. అలా ఏం కాదండి, మనం రోజు తినే ఫుడ్లోనే చిన్న చిన్న చేంజెస్ చేసుకోవడం ద్వారా అయితే వెయిట్ లాస్ మనం చక్కగా అవ్వచ్చు. సో ఇలా నేనైతే చిన్న చిన్న చేంజెస్ చేసుకొని చక్కగా వెయిట్ లాస్ అయ్యాను. సో మీతో కూడా ఆ టిప్స్ అయితే తప్పకుండా షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.